హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వస్తుంది. నేను చూపేది పెద్ద గరుకు చెట్టు అమ్మ. ఇది మరుగు మందు, పవర్ఫుల్ మరుగు మందు అనేది తయారు చేయబడుతుంది. ఈ మరుగు మందు ఎవరికి ఉపయోగిస్తారంటే భార్యాభర్తలు విడిపోయి ఉన్నా, ఇంట్లో ఎలాంటి కొట్లాటలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్నా, అత్త కోడల మధ్యలో గొడవలు ఉన్నా, లవర్స్ ఎవరైనా విడిపోయి ఉన్నా, ఈ మందు పెట్టినట్టయితే కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఎలాంటి ప్రాణహాని కానీ ఉండదు. ఈ మందు వాడిన తర్వాత మీకే తెలుస్తుంది. డైరెక్ట్ మా ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు, లేదనుకుంటే మీకు ఆన్లైన్ ద్వారా కూడా పంపించబడుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. ఈ మందు దేంట్లో పెట్టాలంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, చేప కూరలో కానీ, కోడి గుడ్డు కూరలో కానీ, ఎలాంటి జ్యూస్లో కానీ, ఎలాంటి కూల్ డ్రింక్స్లో కానీ పెట్టినట్టయితే ఎదుటి మనిషి ఎంత కఠినమైనా ఉండని, ఎంత మొండోడైనా ఉండని, మీకు కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. రెండోది వచ్చేసి లిక్విడ్. లిక్విడ్ బట్టలకి, ఒంటికి, జుట్టుకు రాసినట్టయితే మీకు పర్ఫెక్ట్గా పనిచేయడం అనేది జరుగుతుంది.